Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఇప్పుడు మనం పనికి మాలిన మిత్రులు అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒక దేశంలో ఒక ధనికుడు ఉండేవాడు. ఆయనకు ఒక్కడే కొడుకు. వాడు పెరిగి పెద్దవాడయ్యాక తండ్రి వాడితో, నాయనా, జీవితంలో అన్నిటికంటే విలువైనది స్నేహం. డబ్బు సంపాదించవచ్చు, కీర్తిని కూడా సంపాదించవచ్చు, కానీ స్నేహితులను సంపాదించడం చాలా కష్టం. అందుచేత నువ్వు ఎలాగైనా మంచి స్నేహితులను సంపాదించుకో అని సలహా ఇచ్చాడు. అది మొదలుకొని కొడుకు స్నేహితులను పోగు చేయడం ప్రారంభించాడు. త్వరలోనే వాడి చుట్టూ అనేక మంది యువకులు చేరారు. వారందరూ వాడితో ఎంతో స్నేహంగా ఉంటూ తమకున్నదంతా వాడి కోసం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా కనపడ్డారు. కొద్ది కాలం గడిచాక తండ్రి తన కొడుకును పిలిచాడు. నాయనా, నీకు స్నేహితులు ఎవరైనా దొరికారా అని అడిగాడు. దొరికారు నాన్న, చాలామంది దొరికారు అన్నాడు కొడుకు. తండ్రి ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. వాళ్ళంతా నిజమైన స్నేహితులేనా అని రెట్టించి అడిగాడు. కొడుకు కొంచెం ఆలోచించి, వాళ్ళలో నిజమైన స్నేహితులు, మంచివారు కనీసం పది మంది అయినా ఉంటారు నాన్న అన్నాడు. నేను ఇన్నేళ్లు బతికాను కానీ నాకున్నదల్లా ఒకటిన్నర స్నేహితులే. కానీ నువ్వు ఇంత కొద్ది కాలంలోనే పది మంది నిజమైన స్నేహితులను సంపాదించావంటే నాకు ఎందుకో నమ్మశక్యం కాకుండా ఉంది అన్నాడు తండ్రి అనుమానంగా. కొడుకు తన స్నేహితులను వెనకేసుకు వచ్చాడు. వాళ్ళు తన కోసం ప్రాణాలైనా సరే ఇచ్చేస్తారని తండ్రితో మొండిగా వాదించాడు. ఈ సంగతి సులువుగానే రుజువు చేయవచ్చు అన్నాడు తండ్రి. నువ్వు మాత్రం నేను చెప్పినట్టు చెయ్యి. ఒక పందిని చంపు, దాన్ని గోతంలో వేసి భుజాన పెట్టుకుని రహస్యంగా ఒక్కొక్క స్నేహితుడి దగ్గరికి వెళ్ళు. నీవు కోపావేశంలో ఒక మనిషిని చంపినట్లు వారితో చెప్పు. ఈ సంగతి తెలిస్తే నీకు ఉరిశిక్ష తప్పదని, నీకు సహాయం చేసిన వారిని కూడా ఉరితీసే అవకాశం ఉందని అను. ఆ తర్వాత నిన్ను కాపాడడానికి సాయపడమని నీ మిత్రులను అడుగు. ఏం జరుగుతుందో అప్పుడు మనం చూద్దాం అన్నాడు. కొడుకు అలాగే చేశాడు. అతను ఒక చచ్చిన పందిని గోతంలో పెట్టి భుజాన వేసుకుని ఒక్కొక్క స్నేహితుడి దగ్గరికే వెళ్ళాడు.
వారికి తన తండ్రి చెప్పిన ప్రకారం చెప్పాడు. కానీ వారిలో ఒక్కరు కూడా అతనికి సహాయం చేయలేదు. ఈ పరిస్థితిలో నేను నీకేం సహాయం చేయగలను? దయచేసి ఈ శవంతో మా ఇంటికి వచ్చిన సంగతి మాత్రం ఎక్కడా బయట పెట్టకు. నిన్ను రక్షించకపోగా నేను కూడా ఇందులో చిక్కుకోవలసి వస్తుంది అన్నాడు ఒక స్నేహితుడు. నీకోసం కొరత పడడానికి నేను సిద్ధంగానే ఉన్నాను, కానీ అందువల్ల నీకేమీ ప్రయోజనం ఉండదు అన్నాడు ఇంకొక స్నేహితుడు. అయ్యో, నీకు ఈ ప్రమాదం రావడం నాకెంతో విచారంగా ఉంది. నిన్ను నేను ఈ జీవితంలో మర్చిపోలేను అన్నాడు ఇంకొక స్నేహితుడు. నిన్ను అధికారులు ఉరి తీశాక నీ శవాన్ని వైభవంగా ఊరేగించి ఉత్తర క్రియలు కూడా ఎంతో ఘనంగా జరిపిస్తాం అని అన్నాడు ఇంకొక స్నేహితుడు. చేసేది లేక కొడుకు విచారంగా తండ్రి వద్దకు తిరిగి వచ్చాడు. తన స్నేహితులు అన్న మాటలన్నీ తండ్రికి పూసగుచ్చినట్లు వివరించాడు. అంతా విన్నాక తండ్రి తల ఆడించాడు. నేను ముందే అనుకున్నాను, నాకు జీవితంలో ఒకటిన్నర స్నేహితులున్నారని చెప్పా కదా, జ్ఞాపకం ఉందా నీకు? వారు నీకు ఏ విధంగా సహాయపడతారో అది కూడా ఇప్పుడే పరీక్షించి చూద్దాం అన్నాడు. తండ్రి సలహా ప్రకారం కొడుకు గోతాన్ని భుజాన వేసుకుని తన తండ్రికి గల అర్ధ స్నేహితుడి వద్దకు వెళ్ళాడు. తన స్నేహితులతో చెప్పినట్టే చెప్పాడు. ఆ స్నేహితుడు అంతా విన్నాడు. నువ్వెవరివో నాకు తెలియదు, కానీ నీ తండ్రి నాకు మంచి స్నేహితుడు. ఆయన కోసం నేను నీకు సహాయపడతాను అన్నాడు. తరువాత ఆయన ఆ పంది ఉన్న గోతాన్ని రహస్యంగా రాత్రిపూట పెరట్లో పాతేశాడు. ఇక నీకేమీ భయం ఉండదు, నువ్వు నిశ్చింతగా ఉండొచ్చు అని అన్నాడు. ఈ సంగతి కొడుకు ద్వారా తెలుసుకొని తండ్రి ఆ ఊరి తలారికి తన నౌకరు ద్వారా ఒక వార్త పంపాడు. ఆ నౌకరు తలారి వద్దకు వెళ్ళి, అయ్యా, మా యజమాని గారి కొడుకు ఒక మనిషిని చంపి గోతంలో పెట్టి ఫలానా వారి ఇంటికి పట్టుకుపోయాడు. ఆ పెద్ద మనిషి ఆ గోతాన్ని తమ పెరట్లో పాతేయించి మా యజమాని కొడుకును కాపాడాడు అని చెప్పాడు. వెంటనే తలారి భటులను పంపించి పెరడు తవ్వించగా అందులో ఒక గోతం దొరికింది. ధనికుడి అర్ధ స్నేహితుడు తలారితో, అయ్యా, ఈ కుర్రవాడు మా ఇంటికి వచ్చిన ఒకసారి తాను ఫలానా అని మాతో చెప్పిన మాట నిజమే. కానీ అంతకు పూర్వం కానీ ఆ తర్వాత కానీ నేను ఆ కుర్రవాణ్ణి చూసిందే లేదు. నాకు తెలియకుండా అతనే నా పెరట్లో ఈ గోతాన్ని పాతేసి ఉంటాడు. నాకీ గోతం గురించి కానీ అందులో ఉన్న శవం గురించి కానీ అసలు ఏమీ తెలియదు అన్నాడు.
ఈలోపుగా ధనికుడి కొడుకు తన తండ్రికి గల రెండో స్నేహితుడి వద్దకు వెళ్ళాడు. అయ్యా, నేను తొందరపడి ఒక మనిషిని హత్య చేశాను. మా తండ్రి స్నేహితుడు ఒక ఆయన శవంగల గోతాన్ని తన పెరట్లో పాతిపెట్టి నన్ను కాపాడాడు. కానీ ఆ సంగతి అనుకోని విధంగా ఎందుకో బయటపడింది. ఇప్పుడు నాకు ఉరిశిక్ష తప్పేలా లేదు. దయచేసి ఏదో ఒక విధంగా నాకు సహాయపడగలరా అని ప్రాధేయపడ్డాడు. ఈ మాట వింటూనే ధనికుడి స్నేహితుడు బయలుదేరి తలారి వద్దకు వెళ్ళాడు. అయ్యా, ఫలానా కుర్రవాడి మీద హత్యానేరం మోపినట్లు నేను విన్నాను. అది నిజంగా అతను చేసిన హత్య కాదు. హంతకుడు నా కొడుకే. ఒకరు చేసిన హత్యకు ఇంకొకరు ఉరిపడడం అనేది అస్సలు భావ్యం కాదు. అందుచేత ఇష్టం లేకపోయినా మీకు నిజం చెప్పవలసి వచ్చింది. దయచేసి నిర్దోషి అయిన ఆ కుర్రవాణ్ణి వదిలిపెట్టండి. దోషి అయిన నా కొడుకును ఉరి తీయించండి అన్నాడు. ఈ మాట తెలియగానే ధనికుడు తన కొడుకుతో, చూశావురా, నిజమైన స్నేహితుడనేవాడు నువ్వు ఆపత్కాలంలో ఉన్నప్పుడు ఎలా ఆదుకుంటాడో. ప్రతి వాళ్ళు నీకు స్నేహితులని నమ్మకు. ఈ విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండు. లేకపోతే నువ్వు జీవితంలో ఎంతో నష్టపో నష్టపోవాల్సి వస్తుంది అంటూ బయలుదేరాడు. ఆయన తలారి వద్దకు వెళ్ళాడు. జరిగిందంతా వివరించి, ఆ గోతంలో ఉన్నది మనిషి కాదు, పంది. కావాలంటే మీరు ఒకసారి ఆ గోతాన్ని విప్పి చూడండి, మీకే తెలుస్తుంది అన్నాడు. తలారి వెంటనే గోతం విప్పి చూసి అందులో ఉన్న పంది శవాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.